పూజించబడతారో అక్కడ దేవతలు ఉంటారని పెద్దలు చెప్తారు. కానీ ఈరోజు మహిళలు ఇంట బయట ఎక్కడ కూడా రక్షణ లేని పరిస్థితి వస్తూ ఉంది. దానికి ఉదాహరణనే ప్రస్తుతము రోజు రోజుకు ఎక్కడ చూసినా, ఏ మూల చూసినా, గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పసిబాలిక నుంచి వయోవృద్ధుల వరకు మహిళలపై అత్యాచారాలు, దాడులు జరుగుతున్నాయి. నిన్నటికి నిన్న ఆదివారం రోజు 4వ తేదీ, జనవరి 4వ తేదీ అంగన్వాడీ మహిళ పుణ్యమో పురుషార్థం కోసమో అనేసి గుడికి వెళ్తే గుళ్ళో ఉండే దేవుడు కరుణించినాడో లేదో కానీ అక్కడ ఉండే పూజారి అత్యంత కిరాతకంగా అత్యాచారం చేసి ఆమెను చంపడం జరిగింది. దేవుడే రక్షించలేకుండా ఉన్నాడు మనుషులను. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మహిళలకు రక్షణ లేకుండా ఉంది. ఇలాంటి ప్రభుత్వాలు మహిళలు ఏ రకంగా ఇంట బయట తిరగలుగుతారో అర్థం కాకుండా ఉంది. ఇలాంటి దోషులను వెంటనే శిక్షించాలని, ఎలాంటి కోర్టులు కూడా నడమధ్య, ఊరి నడమధ్య ఉరిశిక్ష వేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అంగన్వాడీ ఒక సహాయకురాలు ఎంతో మందికి ప్రజలకు సేవ చేసే తల్లి లాంటిది, ఎంతో మందికి సేవ చేస్తుందామె, ఎన్నో సంవత్సరాలుగా సేవ చేస్తుంది. ఒక తల్లిలాగా ఆదరించాల్సిన పోయి ఒక గుడి పూజారి తన సహచరులతో ఇలాంటి దారుణానికి ఒడగట్టడం తల ఎత్తుకోలేని పరిస్థితి వస్తుంది. మనము ఎలాంటి చోట బ్రతుకుతున్నాము, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాము తెలుసుకోలేకుండా పోతాండము. మనుషుల మధ్య ఉన్నామా, మృగాల మధ్య ఉన్నామా, ఆధునిక జీవితం అవలంబిస్తున్నామా తెలియకుండా ఉంది. ఈ సందర్భంగా మేము ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, ఏ మహిళకు కూడా భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఈ అత్యాచారానికి ఒడిగట్టిన వాళ్ళని వెంటనే అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్గా మేము డిమాండ్ చేస్తున్నది ఏమంటేనే, వెంటనే వాళ్ళని ఉరిశిక్ష తీయాలని మేము డిమాండ్ చేస్తున్నాము.